Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ముందు భాగాలు చదివిన తర్వాత ఈ భాగం చదవండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది. ఏంటి సేమ్ టు సేమ్ చెప్తున్నారా అనుకుంటున్నారా? అక్కడ నేనే ఇక్కడ నేనే. స్టోరీ కంటిన్యూ చేసేద్దాం. ఓయ్ పిల్ల, ఓయ్ ఎన్ని రోజులు నీ ఆన్సర్ కోసం వెయిట్ చేయాలి అని అరిచాడు. అతని వైపు అలాగే చూస్తుంది అమ్మాయి. ఏయ్ మాటలు రావా, ఎందుకే అలా చూస్తావు, కొంపతీసి మొగదానివా ఏంటి? అయినా పర్వాలేదు, ఈ జన్మకి ఇదే అదృష్టమని సరిపెట్టుకుంటాను అన్నాడు అబ్బాయి. పాపం ఆ అమ్మాయి. అబ్బాయి నిన్ననే ప్రపోజ్ చేశాడు. అది ఏ విధంగా అంటే అమ్మాయి వాళ్ళ ఇంట్లో పెళ్లి చూపులు జరుగుతున్నాయి. అక్కడ అమ్మాయిని చూడగానే బీభత్సంగా ఫ్లాట్ అయిపోయాడు. ఓయ్ పిల్ల, నువ్వు నా పిల్లవే, ఎన్ని రోజులు ఎక్కడ కనిపించకుండా దాక్కున్నావు, ఇదేమన్నా న్యాయంగా ఉందా? అమ్మాయి ఉలిక్కిపడేలా చేశాడు. ఇక మనం వీళ్ళ స్టోరీ ఏంటో తెలుసుకుందాం. యశ్వంత్ రెడ్డి నందనా చౌదరిల లవ్ స్టోరీ ఎలా మొదలైందో చూసేద్దాం. రే నీ పెళ్లి చూపులకి నేనెందుకురా అని అరుస్తున్నాడు యశ్వంత్ రెడ్డి. రే మామ ప్లీజ్ రా, మన గ్రూప్లో దమ్మున్నవాడివి, బాగా ధైర్యం ఉన్నవాడివి నువ్వేరా, ప్లీజ్ రా ప్లీజ్ అంటూ అతని వెనకాల పడ్డాడు పెళ్లి కొడుకు. నీ కర్మ, నేను వస్తే అక్కడ ఏదైనా పెంట జరిగిందనుకో నాకు సంబంధం లేదు అని చేతులు ఎత్తేశాడు యశ్వంత్. ఏమి కాదు మామ, నేనున్నాను కదా అంటూ బలవంతంగా లాక్కొని పోయాడు పెళ్ళికొడుకు. అవతల పక్క పెళ్లి కూతురు ఇంట్లో అమ్మ నందన త్వరగా ఈ చీర కట్టుకో తల్లి అనగానే సైలెంట్గా చీర అందుకుంది మన నందనా చౌదరి, మన హీరోయిన్. ఆమె తల్లి నందన అని తన చెంపపైన చెయ్యి వేసి, మీ నాన్న ఏమి చేసినా నీ మంచి కోసమే కదా తల్లి అనగానే విరక్తి నవ్వు వచ్చింది నందనాలో. ఆ నవ్వు చూసి మనసులో ఈ తల్లిని క్షమించురా అంటూ బయటకు వెళ్ళిపోయింది. అప్పుడే ఇంట్లోకి ఎంటర్ అయ్యారు పెళ్లి కొడుకు, అతని ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన యశ్వంత్ రెడ్డి. అందరూ లోపలికి రావటంతోనే వాళ్ళకి మర్యాదలు చేశాడు నందన తండ్రి. తర్వాత వాళ్ళ చేతుల వైపు ఆశగా చూశాడు, వాళ్ళు ఏమి తెచ్చారు అని. పూలు పండ్లు మటుకే కనపడటంతో డిసప్పాయింట్ అయ్యాడు నందన తండ్రి. ఈ తండ్రి గురించి ముందు ముందు తెలుసుకుందాం. అందరు కూర్చున్న తర్వాత ముందుగా నందన తల్లి వాటర్ తీసుకురాగానే, అయ్యో వాటర్ తీసుకొచ్చావా, నేను మీకోసం కోకోనట్ వాటర్ తేవాలి అనుకున్నాను, కానీ ఎంతైనా ఆడపిల్ల తండ్రిని కదా, పనుల వల్ల తీసుకురాలేకపోయాను అని నువ్వు ఇవ్వవే ఎంతసేపు బొమ్మలాగా నిలబడతావు అన్నాడు నందన తండ్రి అయిన రంగారావు భార్య లక్ష్మి. అతని మాటలు విన్న యశ్వంత్ రెడ్డి మీ మామగారు మంచి మాటకారేరే పెళ్ళికొడుకు అయిన రవిని అన్నాడు. అతని సంగతి వదిలేయ్రా, అమ్మాయి మటుకు సూపర్గా ఉంది. నేను పిక్స్ చూశాను అన్నాడు రవి. ఇంకా ఎంతసేపురా అన్నాడు యశ్వంత్. అప్పుడే నందనని తీసుకువచ్చింది లక్ష్మి. రేయ్ చూడరా అమ్మాయి వచ్చింది భలే ఉంది మామా అంటూ అలాగే చూస్తున్నాడు రవి. విసుక్కుంటూ నేనెందుకు చూడాలిరా అంటూ అరిచి అటువైపు చూడగానే స్టన్ అయ్యాడు. లేత నీలం కలర్ శారీకి అదే డార్క్ కలర్ బ్లౌజ్లో కుందనపు బొమ్మలా ఉంది నందన. అసలు వర్ణించటానికి మాటల్లేవు. చూడగానే నచ్చేసింది అందరికీ. ముఖ్యంగా ఆ కలువ కళ్ళు. రవి అమ్మానాన్న కూడా కాబోయే కోడల్ని చూసి మురిసిపోయారు. రవికైతే ఒక సైడ్ వాటర్ ఫాల్ లీక్ అవుతుంది. స్టన్ అయిన యశ్వంత్ మెల్లిగా లేచి అడుగులో అడుగు వేసుకుంటూ నందన ముందర నిలుచోగానే తల ఎత్తి యశ్వంత్ వైపు చూసింది. టక్కున తన నుదుటిన ముద్దు పెట్టి మోకాళ్ళ మీద కూర్చుని అలాగే చూస్తున్నాడు తన వైపు. ముద్దు పెట్టిన వెంటనే ఉలిక్కిపడి పైకి లేవటానికి చూడగా మోకాళ్ళ మీద కూర్చున్న యశ్వంత్ గట్టిగా పట్టేసుకున్నాడు లేవనివ్వకుండా. భయంగా చూస్తుంది అతని వైపు. రేయ్ యశ్వంత్ ఏం చేస్తున్నావురా అని అరిచాడు రవి. తన వైపు నుంచి చూపు తిప్పకుండానే నేను ఆల్రెడీ చెప్పానురా అక్కడ ఏదైనా జరిగితే నన్ను అడగవద్దు అని. అది ఖాతరు చేయకుండా తీసుకువచ్చావు అన్నాడు యశ్వంత్. అది కాదురా అంటుంటే ష్ అని సౌండ్ చేసి తనని తీక్షణంగా చూస్తూ I love you అన్నాడు. అంతే యశ్వంత్ని వెనక్కి నెట్టి ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయింది నందన. ఓయ్ అమ్మాయి. నన్ను ఎలా వదిలేసి వెళ్ళిపోతున్నావ్? నేను ప్రపోజ్ చేశాను. ఆన్సర్ ఎప్పుడు ఇస్తావ్? వెయిట్ చేస్తుంటాను అంటూ అక్కడ నిలవకుండా బయటకు పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. అందరూ షాక్ నుంచి తేరుకొని ఏంటిరా ఇది అని రవి అమ్మానాన్న అరిచారు. సారీ అని వాడు ఇలా చేస్తాడని అనుకోలేదు అన్నాడు రవి. అయ్యో ఏంటి బాబూ మీరు ఇలా చేశారు. నేను కూడా అనుకోలేదు. ఇప్పుడెలా? మా అమ్మాయి జీవితం నాశనం చేశారు అని గగ్గోలు పెట్టడం మొదలు పెట్టాడు నందన తండ్రి రంగారావు. అతని సోకండాలకి అంతా షాక్ అయ్యారు రవి పేరెంట్స్. ఇప్పుడు ఏమైందని అంతలా అరుస్తున్నారు మీరు అనగానే, ఇంకా ఏమి కావాలి? పెళ్లి చూపులకని వచ్చి మా అమ్మాయిని అల్లరిపాలు చేశారు. దీనికి తగిన మూల్యం చెల్లించండి, నేను వదలను అంటున్న రంగారావుని లక్ష్మి ఆపడానికి ట్రై చేసింది. అయినా ఆగకుండా రచ్చరచ్చ చేశాడు. అసలుకి వాళ్ళకి ఏమి అర్థం కావటం లేదు. గగ్గోలు పెట్టి లాస్ట్కి సరే అడుగుతున్నాను, మా అమ్మాయికి ఎంత డబ్బులు ఇస్తారు? మా అమ్మాయి అందం చూశారు కదా మీరు అనగానే అది విని వాళ్ళు స్టన్ అయ్యి, ఏంటి మీ అమ్మాయికి అమ్మడానికి బేరం ఆడుతున్నారా?
అని షాక్ అయిపోయారు వాళ్ళు. అదేంటి మీకు బ్రోకర్ చెప్పలేదా? నా కూతుర్ని నేను ఊరికే ఎవరికి ఇవ్వను. ఎంత అందంగా ఉందో చూస్తున్నారు కదా మీరు అనగానే అసహ్యంగా అతని వైపు చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు రవి వాళ్ళు. ఇదంతా వింటున్న నందనకైతే కంట్లో కన్నీళ్లు ఆగటం లేదు. ఇలా మొదటిసారి జరగలేదు తనకి. ఇప్పటి వరకు 10 సంబంధాల వరకు తీసుకొచ్చి ఇలాగే గోల చేసి మరీ పంపించేశాడు వాళ్ళని. ఒకవేళ పెళ్లి చూపులకి ఒప్పుకోకపోతే సూసైడ్ అటెంప్ట్ చేస్తాను అంటూ బెదిరింపులకి పాల్పడేవాడు.
మళ్ళీ కలుద్దాం. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.